వెస్టేజ్. సో నా పేరు వెంకటేష్ ఫ్రమ్ కల్వకుర్తి. బిఫోర్ డైరీ ఫామ్లో వర్క్ చేసేది. అక్కడ 8 సంవత్సరాలు వర్క్ చేస్తే నా జీతం ఒక 8,000 వచ్చేది. సో ఇలాంటి వెస్టేజ్లో మాల్లో ఒక మీటింగ్ ఉంటుంది రా అంటే నేను చాలా బలవంతంగా వచ్చింది. అది ఎవరు చెప్పినట్టే ఈ సిస్టమ్ పర్చేజ్ చేసింది పుల్లయ్య సార్. సార్ ఇలాంటి మీటింగ్ రావడం చాలా బలవంతంగా వచ్చిన. ఇక్కడ వచ్చిన తర్వాత నాకు డిసైడ్ ఏంటంటే ఎంఎస్ఆర్ మా గురించి మాటలు వినడం వల్ల చేస్తే వెస్టేజ్ చేయాలి, లైఫ్లో మనం చేస్తే ఒక ప్యాసివ్ ఇన్కమ్ వస్తుంది. అందులో వెస్టేజ్లో రాకముందు డైరీ ఫామ్లో వర్క్ చేస్తే నాకు యాక్టివ్ ఇన్కమ్ వస్తుంది. డైరీ ఫామ్లో వర్క్ చేసిన రోజులే నాకు డబ్బులు వచ్చాయి. ఇక్కడ డైరీ ఫామ్ బంద్ చేస్తే డబ్బు అనేది రాకపోయాయి. సో ఎంఎస్ఆర్ మా గురించి మాటలు అంటే నాకేం చేస్తుంది, ఇందులో నెట్వర్క్ తయారు చేస్తే లైఫ్ లాంగ్ ఇన్కమ్ వస్తుందా అని నాకు అర్థమవుతుంది. సో ఆ రోజు నేను డిసైడ్ వర్క్ చేయడం వల్ల వెస్టేజ్లో ఫస్ట్ ఇన్కమ్ 150 రూపాయలు వచ్చినాయి. హైయెస్ట్ ఇన్కమ్ 94,000 తీసుకున్నా. సో నేను ఒక్కనే కాదు, నాతో పాటు నా టీం మెంబర్స్ వచ్చింది. ఈరోజు Suresh sir, Niranjan sir, Mallesh sir, Sirisha Narasimha, Swapna leaders రావడం వల్ల వాళ్ళు కూడా ఇన్కమ్ తీసుకుంటారు. నాతో పాటు నేను కూడా ఇన్కమ్ తీసుకున్నా. సో మనం ఏంటంటే వెస్టేజ్ డిసైడ్ అయితే మనం ఇన్కమ్ తీసుకునే కాదు, మనతో పాటు వచ్చిన వ్యక్తులకు ఇన్కమ్ ఇప్పించడం వల్ల మనకి వాళ్ళు చెక్కులు పెడితే ఆటోమేటిక్గా మన చెక్కులు వస్తాయి. సో నా డిసెంబర్ గోల్ ఏంటంటే నాతో పాటు వచ్చిన లీడర్లకు 10 మందికి 50 ప్లస్ 1 lakh plus ఇప్పిస్తా. దాంతోపాటు నాకు December goal 2 lakh 1 car. So విషయంలో ట్రావెల్ ఫండ్ తోటి నేను యూనికార్న్ బైక్ కూడా ఇస్తున్నా. నెట్ అమౌంట్ తోటి ఇక్కడ ఒక రూపాయి కట్టలు చేయకుండా ఇంతమంది నా స్ప్లెండర్ బైక్ ఉన్నది, వెస్టేజ్ డబ్బులతో యూనికార్న్ బైక్ తీసుకుని ఇప్పుడు ఫీల్డ్ వర్క్ అనేది బండి పైన చేస్తున్నా ఇక్కడ. సో మీరు కూడా డిసైడ్ అయ్యండి, వర్క్ చేయండి, నిలబడండి, ఎంఎస్ఆర్ గురించి మాటలు వినండి. కొత్త వారు కూడా డిసైడ్ అండి, మీరు గోలు నెరవేర్చుకొని కోరుతున్నాను. Thank you sir. Wish.
Good morning. అంతా బాగురా? ఓకే, నా పేరు సురేష్ యాదవ్ అండి. అప్లైనర్ వచ్చేసి వెంకటేష్ సార్ ఇందాక మాట్లాడింది. My mentor Pullaiah sir and Ramesh sir, Bhikshan sir, Mahaguruji MS sir ఈరోజు వస్తుంది కాబట్టి స్టార్ట్ చేసాం. నేను ఇక్కడ నుంచే స్టార్ట్ అయినా, అంటే జాయిన్ అయింది కూడా ఈ మాల్లోనే. సారు గారి మాటలు విని ఇంకొంచెం మన లైఫ్ మార్చుకుందాం, చేంజ్ చేసుకుందాం. ఎన్ని రోజులు ఎక్కడ వచ్చిన గొంగడు అక్కడనే అన్నట్టు లైఫ్లో అందరూ అక్కడనే ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఒక పని బాధ్యత అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. నాకు కూడా అలాగే లైఫ్లో ఉన్నాయి. బిఫోర్ డైరీ ఫామ్, అంతకు ముందుకు జాబ్ కూడా సెర్చ్ చేసాం. చాలా సెర్చ్ చేసి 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 కూడా అక్కడనే సెర్చింగ్లో మునిగిపోయినాం. ఒక 3 సంవత్సరాలు సెర్చింగ్లో ఉన్నాం. సెర్చింగ్లో ఉంటే ఏమైనా డబ్బులు వస్తాయా? సెర్చింగ్లో ఉండిపోయినాం. అక్కడ మనకి ఏం తెలుస్తుందంటే చేయడం ఒకటే, ప్రయత్నించడం ఒకటే, ప్రయత్నం మన లక్ష్యం అంతే. కాబట్టి అది పోయిన తర్వాత మళ్ళీ కూడా డైరీ ఫామ్ అదే ఒక 3 సంవత్సరాలు చేసినాం. మన ప్రయత్నం అనేది ఆగొద్దని చెప్పేసి అక్కడ కూడా 10 లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటూ డబ్బు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని నెలకు 10,000, 15,000, 50,000, 60,000 వరకు తీసుకున్నాం. 10 లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే కానీ ఇక్కడ వెస్టీజ్లో ఒక్క రూపాయి పెట్టుబడి లేదని తెలిసి ఇక్కడ 3 జనరేషన్ ప్లాన్ ఉంది, లైఫ్ మార్చుకోవచ్చు, మన పేరు నుంచి ఇంకొంచెం ముందుకెళ్ళొచ్చు, ఎంతో మందిని నెట్వర్క్ మార్కెట్ నుంచి ఎంతో మందికి మనం హెల్ప్ చేయొచ్చు అని చెప్పేసి మనం బాధ్యతతోని భరోసాతోని ఇంకొంచెం నాలెడ్జ్, ఎడ్యుకేషన్ ఇవన్నీ దీంట్లో ఉన్నాయి కాబట్టి మనం దీన్ని పట్టుకుంటే ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు అని తెలిసింది. కాబట్టి ఆయన మాటలు వినడానికి ఇక్కడ ఎంతమంది యాక్టివ్ ఉన్నారు? అందరు యాక్టివ్ రా? మరి నిద్రపోతులేదు ఎట్లా? యాక్టివ్ అంటే జోస్, ఎనర్జీ ఉండాలి, ఓకేనా? ఎందుకంటే మనం ఈరోజు ఏదైనా పనికి వెళ్తే, ఏదైనా జాబ్కి వెళ్తే ఇలాగే ఉంటామా? లేము. కాబట్టి ఇలా అంతకు మించి లైఫ్ చేంజ్ మార్చుకోవడానికి వచ్చినాం, అంతేనా? ఎవరు మార్చుకోవడానికి? నేను. నా జీవితం బాగుపడాలి, నేను మారాలి ఫస్ట్. నేను మారితే ఇక్కడ నేర్చుకున్నది 10 మందికి ఉపయోగపడాలి, లైఫ్ చేంజ్ కావాలని చెప్పేసి దృఢమైన సంకల్పంతో ప్రతి ఒక్కరు బాధ్యతతోని, బాధ వచ్చినా బలం వచ్చినా ఏది వచ్చినా మన కోసమే కాబట్టి భరించుకొని మనకు మనమే మోటివేషన్ చేసుకొని ఇవన్నీ ముందుకెళ్ళాలి. చాలా కష్టాలు వస్తాయి అందరికీ, ఓకేనా? కాబట్టి ఇక్కడ మనం మార్చుకోవాల్సింది చాలా ఉంది కాబట్టి ఈ రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోండి అందరూ, ఓకేనా? నేను కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకున్నా కాబట్టి ఇప్పుడు ఫుల్ టైం వెస్టేజ్ చేస్తున్నారు. బిఫోర్ డైరీ ఫామ్ ఇందులో ఒక్క రూపాయి పెట్టకుండా నెలకు 60,000 నుంచి 70,000 తీసుకుంటున్నా ఇన్కమ్. నా లాస్ట్ మంత్ ఇన్కమ్ 67,000, ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరు డబ్బే కాకుండా ధైర్యం వచ్చేది కూడా డబ్బుతోనే, మన బాధ్యతతోనే. కాబట్టి ధైర్యం నింపుకోవాలంటే కూడా మన నోటితోని కానీ, మనం నడిచే నడకతోని కానీ, మనం చూపే చూపుతోని కానీ ప్రతి ఒక్క ధైర్యం అనేది మన బ్లడ్తోనే వస్తుంది. మన చిన్న జర్నీ అంతే, చిన్న జర్నీ నుంచి ఇంత మారిపోయినాం కాబట్టి ఒకసారి గుర్తు చేసుకోవాలి, ఒక మనిషి తలుచుకుంటే ఎంత ఎత్తుకైనా ఎదగొచ్చు అని చెప్పేసి ఎంఎస్ఆర్ సార్ చూస్తే నాకు తెలిసింది, రైట్? మీరు కూడా అలాగే ఎదుగుతారు, మీరు కూడా అలాగే ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు తీసుకొని ముందుకెళ్ళాలి. Thank you so much. Wish well. నా డిసెంబర్ గోల్ వచ్చేసి 3 లక్షలు. టీం కూడా ప్రతి ఒక్కరికి ఇప్పించాలని చెప్పేసి వాళ్ళకి కూడా 1,00,000 నుంచి 50,000, 40,000, 20,000 అందరు కూడా టీం కూడా ఇప్పించాలి. టీం కూడా కార్ అచీవ్మెంట్ ఇప్పుడు దాదాపు ముగ్గురు అయిపోయారు, ఓకేనా? కాబట్టి డిసెంబర్ కూడా 10 మంది అచీవ్మెంట్ కావాలి. నా డౌన్ లైన్లో ముగ్గురు కార్ డిసెంబర్ ఓపెన్ ఉంటుంది, నాది కూడా ఉంటుంది దాంట్లో, ఓకేనా? Thank you so much. Wish well.
Good morning Vestige. Good morning Vestige. Good morning Vestige. నేను ప్రాబ్లం రాకముందు ఏదో కళ ఉండేది. అంటే మనిషి కన్నా వారికి కళ అనేది ఉండాలి కదా. నేను కూడా ఒక కళ కానేవాడిని. ఇప్పుడు చదువు ఏదంటే ఒక మంచి జాబ్ చేయాలని ఒక కళ కానేవాడిని. కానీ ఆ చదువుకుంటూ చదువులో అది రాణించలేకపోయింది, ఆ కళ నెరవేరలేకపోయింది. కానీ ఆ కళ మాత్రం ఎప్పుడు నెరవేరుతుందని ఆలోచన చేసేవాడిని. ఆ టైంలో మిషన్ కూడా ఒక టైలరింగ్ నేర్చుకోవడం జరిగింది. మిషన్ కుడుతున్న సమయంలో కొంచెం ఆరోగ్యం ఖరాబ్ కావడం ద్వారా ఈ ప్లాట్ఫారానికి మా గురువు రమేష్ సార్ ద్వారా పరిచయం కావడం జరిగింది. ఇందులో నా సప్లిమెంట్ వాడుకున్నా, మంచి ఆరోగ్యం వచ్చింది. కానీ బిజినెస్ చేయలేదు. ఎందుకంటే టైలరింగ్ చేసుకుంటున్నా. రోజుకు 1000-1500 సంపాదించడానికి ఇంటింటి దగ్గర సబ్బు గురించి అమ్మడం అవసరమా అనుకున్నా. కానీ మీటింగ్ పోయినాక అర్థమైంది వెస్టేజ్ యొక్క గొప్పతనం ఏంటని తెలుసుకున్నా. వెస్టేజ్ వాడుకున్నా. నేను ఫస్ట్ నా హెల్త్ పరంగా వాడుకుంటే 70 రూపాయలు వచ్చింది. కొంత నెట్వర్క్ తయారు చేసుకుంటూ చిన్న చిన్న ముందుకు వెళ్తూ వెళ్తూ ఉంటే నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చి 62,414 రూపాయలు. 12 సంవత్సరాలు మిషన్ కుట్టినా 20-25 వేల కంటే ఆదాయం ఎక్కువ సంపాదించిన కాదు. అలాంటిది ఒక ఊరికి పరిమితమైన నేను ఈరోజు ఎంతో నెట్వర్క్ పెంచుకొని అటు ఆంధ్ర, తెలంగాణ కొన్ని రాష్ట్రాలలో తిరుక్కుంటూ కొంతమంది నెట్వర్క్తో కలుసుకుంటూ ఈరోజు ఒక మంచి లైఫ్గా జీవిస్తున్నా. ఎందుకంటే నేను నాకు బండి అంటూ లేదు. ఎంతసేపున్నా లోకల్ అయితే సైకిల్ మీద తిరిగేవాడిని, లాంగ్ పోతే ఆటోలో బస్సులో ప్రయాణం చేసేవాడిని. ఎందుకంటే బండి ఎందుకు కొనుక్కోలేదంటే మా బ్రదర్ బండి కొనుక్కో ఫైనాన్స్ కట్టలేక నా కాళ్ళ ముందు తీసుకుపోవడం జరిగింది. కనుక డబ్బులు ఉంటేనే కొనుక్కుందని ఒక నిరీక్షణతో నా డబ్బులు రాలేదు, నేను కొనలేదు అని వెస్టేజ్కి వచ్చినాక ఇల్లు ట్రావెల్ బండి ద్వారా 1 లక్ష రూపాయలు పెట్టి యాక్టివ్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు యాక్టివ్ తీసుకుని యాక్టివ్గా తిరుగుతున్నా. యాక్టివ్ తీసుకోవడం ద్వారా యాక్టివ్గా తిరుగుతున్నా. నేను తిరగడమే కాదు, కొంతమందికి లైఫ్ ఇవ్వాలనే ఒక ఆలోచనతో వచ్చిన ఒక గవర్నమెంట్ ప్రైవేట్ ఎంప్లాయీస్గా చేస్తున్నా మా మోహన్ సార్ని, మళ్ళీ సార్ని ఇట్లా కొంతమందిని తీసుకొచ్చి తీసుకొచ్చి కొంచెం చేసిన వాళ్ళ లైఫ్ చేంజ్ అయింది, నా లైఫ్ చేంజ్ అయింది. నా లైఫ్ చేంజ్ కావడమే కాదు, ఒక మామూలు ఒక మండల స్థాయిలో, ఒక జిల్లా స్థాయిలో, లోకల్ స్థాయిలో నేను ఏ ప్రపంచం అంటే ఏదో తెలుసు అంటే తెలియదు, మ్యాప్లో చూస్తాము, తెలుగులో చూస్తాం అంతవరకు. కానీ ఏదో ఒక దేశం పోవాలని సినిమాలలో కూడా చూసే వాళ్ళం, ఏదైనా బీచ్లు చూస్తే సంతోషపడడం, ఆనందించే వాళ్ళం. కానీ ఒక వెస్టేజ్ ద్వారా గోవా ట్రిప్ పోవడం జరిగింది. గోవా చూసి అక్కడ బీచ్లో ఆనందించడం జరిగింది. మన ఢిల్లీ ఇంకా భారతదేశ రాజధాని ఏంటంటే ఢిల్లీ అంటే మన ఢిల్లీ పేరు వినడమే కానీ మన యొక్క వెస్టేజ్ ఆ హెడ్ ఆఫీస్ పోవడం జరిగింది. గౌతమ్ బాల్ సార్ కూడా ఫోటో దిగడం జరిగింది. అంత గొప్ప అవకాశం ఉంది వెస్టేజ్లో. అక్కడే కాదు, ఓన్లీ బయట ప్రపంచ దేశాలకు వెళ్ళాలని ఆశ ఉండాలని లేదు, కానీ వెస్టేజ్ ప్లాట్ఫారం పట్టుకోవడం ద్వారా ఈరోజు థైలాండ్ కూడా వెళ్ళి రావడం జరిగింది. చూడండి, ఒక సామాన్య వ్యక్తి అయితే వేరే దేశం పోయే అవకాశం ప్రపంచంలో ఎక్కడ లేదండి. డబ్బు పెట్టుకోవచ్చు, కానీ ఒక రూపాయి పెట్టుబడి లేకుండా కంపెనీ పెట్టి ఆఫర్లు వినియోగించుకొని ఫ్రీగా జర్నీ చేయడం జరిగిందని వెస్టేజ్ ఉంది. అందరూ చేయండి. ఏంటంటే దీంట్లో వెస్టేజ్లో కనబడాలి, ఎక్కడ మీటింగ్ చేస్తే అక్కడ కనబడాలి, నువ్వు నిలబడాలి, ఓ రోజు రాకుండా నిలబడాలి. మేము కూడా 4 సంవత్సరాలు అయింది నిలబడ, ఎవరు వచ్చినా రాకుండా నిలబడి మా సార్ చెప్పారు, ఎవరు వచ్చినా రాకుండా నువ్వు నిలబడు, ఒకరోజు మాత్రం నీ పేరు ప్రపంచానికి నిలబడతా అని చెప్పారు.
ఆ మాట వరకు నిలబడ సార్. నా గోల్ వచ్చేసి నేను డిసెంబర్ వరకు 1,50,000 తీసుకోవాలి, ఒక ఐదుగురికి 50,000 ఇవ్వాలి నా గొప్ప సంకల్పంతో చేస్తున్నాను సార్. Thank you అవకాశం ఇచ్చాను. Thank you sir.
నాకు భయపెట్టిస్తుంది sir. Good morning Vestige. Good morning mall. Okay sir, నా పేరు వచ్చేసి పూల్ సింగ్, దేవరకొండ పక్కల చందంపేట గ్రామం, అచ్చంపేట పట్టి తండా మాది. నేను వెస్టర్న్ రాకముందు ఎల్ఐసి ఏజెంట్ చేసుకుంటా పార్ట్ టైం వెస్టేజ్ చేసిన. కానీ ఇప్పుడు ఎల్ఐసి పార్ట్ టైం అయిపోయింది, వెస్టేజ్ ఫుల్ టైం. ఎందుకంటే నాకు ఎల్ఐసిలో ఇన్కమ్ జస్ట్ 30,000 ఎప్పుడు దాటలే. కానీ వెస్టేజ్లో చిన్న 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 నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి 73,000 సార్. ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి 210 రూపాయలు, నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చి 73,000. ఎందుకంటే ఇక్కడ అన్లిమిటెడ్ ఇన్కమ్ ఉంది కాబట్టి అక్కడ వర్క్ మాత్రమే చేసిన, ఇక్కడ ఏం చేసినా టీం వర్క్ చేస్తున్నాం కాబట్టి మీరందరూ టీం వర్క్ చేస్తే ఖచ్చితంగా మీకు లైఫ్ ఉంది. ఓకే సార్, ఇద్దరు చిన్న ముగిస్తున్నా. జై హింద్, జై Vestige.
Morning Vestige. Good morning leaders. Good morning. ఈ సెల్ఫ్ వచ్చేసి నా పేరు మల్లేష్ అండి. మాది మరిగూడ మండల్, విలేజ్ మరిగూడ మాది. వెస్టేజ్ బిఫోర్ నేను ఒక ఫర్టిలైజర్ షాప్ రన్ చేసేవాడిని. ఒక 12 సంవత్సరాలు ఫర్టిలైజర్ షాప్ రన్ చేసిన. 12 సంవత్సరాలు ఒక ఫర్టిలైజర్ షాప్ రన్ చేస్తే నేను సాధించింది ఏం లేదని నాకు నేను అర్థం చేసుకొని ఒక 7 మంత్స్ అవుతుంది వెస్టేజ్ నేను. అంటే 2019లో నాకు రమేష్ చంద్ర సార్ ఐడి ఇవ్వడం జరిగింది. రమేష్ సార్ ఐడి ఇస్తే నేను బిలీవ్ చేయలేదు. 3 ఇయర్స్ నుంచి నేను బిలీవ్ చేయలేదు. సార్ వచ్చేవారు, ఫీల్డ్లో ఉండి నేను చేసే ఈ బిజినెస్ కన్నా అది పెద్దది కాదనుకున్న అపోహలు ఉండి నేను అట్లనే 3 ఇయర్స్ నుంచి రమేష్ సార్ పదే పదే ఫోన్ చేస్తున్నా, మీటింగ్ అటెండ్ అవ్వమని అంటున్నా, కానీ నేను అటెండ్ కాకుండా ఉండి వ్యాపారం చేసుకుంటూ వచ్చాను. ఆఖరికి వచ్చే వస్తే మన వ్యాపారం అనేది ఒక ఇబ్బందికరమైన వాతావరణంలోకి వెళ్ళిపోయింది. సెకండ్ సోర్స్ లేదు నాకు. సెకండ్ సోర్స్ ఏం చేయాలి అని థింక్ చేస్తుంటే అప్పుడే నాకు ఆలోచన చేస్తే వెస్టీజ్ ఉంది కదా, ఒకసారి దీన్ని అర్థం చేసుకుందాం, ఏదో తెలుసుకుందామని మొన్న ఈ ఇయర్లోనే ఫిబ్రవరిలో నల్గొండ మీటింగ్ వెళ్ళడం జరిగింది. నల్గొండ మీటింగ్ వెళ్ళిన తర్వాత అప్పుడు అర్థమైంది నాకు, ఇలాంటి ప్లాట్ఫామ్ నేను అనవసరంగా అర్థం చేసుకుంది, పెట్టుబడి పెట్టేది లేదు, త్రీ జనరేషన్ ప్లాన్ ఉంది, మూడు తరాల ఇన్కమ్ ఉంది, అట్లా ఫర్టిలైజర్ షాప్లో లేదు, డబ్బులు పెట్టాలి, ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, ఇబ్బందులు పడాలి, మాటలు పోగొట్టుకోవాలి, చాలా ఇబ్బందికరమైన వాతావరణం నుంచి ఫేస్ చేసుకుంటూ వచ్చాం ఒక 12 సంవత్సరాలలో.
ఇలాంటి ప్లాట్ఫామ్ నేను వద్దనుకున్నా, చాలా బాధపడ్డా. బాధపడ్డా ఏమంటే 3 ఇయర్స్ నుంచి నాకు రమేష్ సార్ ఫోన్ చేస్తున్నా, నేను రెస్పాన్స్ కాకుండా కాలేదు. నాకు భిక్షన్ సార్ తెలుసు, ఫర్టిలైజర్ ఇద్దరు ఫర్టిలైజర్ ఫీల్డ్ కాబట్టి నేను భిక్షన్ సార్కి ఏమంటే మీటింగ్ అయిపోయిన తర్వాత కాల్ చేయడం జరిగింది. సార్ నేను చేస్తాను, వెస్టీజ్ చేస్తాను అంటే అప్పుడు తర్వాత రమేష్ సార్ ఫోన్ చేస్తే నాకు నా ఐడి నాకు తెలియదు. తెలియకుండా సార్ నేను ఏం చేయాలంటే నాకు నెంబర్ ఇచ్చిండు, ఐడి తీసుకున్నా. అప్పుడు ఐడి తీసుకున్నప్పుడు మీరు నమ్ముతారు నమ్మరు లీడర్స్ ఒకటి చేయండి. అప్పుడు నా టీం 8700 మంది. నేను ఎవరికి చెప్పలేదు, నేను ఏ ఒక్కరికి వెస్టీజ్ చేయమని చెప్పలేదు. నాకు రమేష్ సార్ వచ్చి ఐడి ఇచ్చిండు. ఐడి ఇచ్చిన తర్వాత ఇదే ఫర్టిలైజర్ ఫీల్డ్లో ఉన్నట్టు లింగస్వామి, ఇడుగూడ లింగస్వామి సారు ఈ షాప్లో నా ఐడి ఇచ్చిన తెలియదు లింగస్వామి సార్ని ఐడి చేసి ఆ సార్ సిస్టమ్ అర్థం చేసుకొని చాలా ఈరోజు డైమండ్ డైరెక్టర్ పొజిషన్లో ఉన్నాడు. అలాగే నాకు ఇంకో రైతు, అతని ఇంట్లో లింగస్వామి, ఈ ఇద్దరు లింగస్వాములు ఒక దేవుని రూపంలో వచ్చిన నా దగ్గరికి. ఈ లింగస్వామి దగ్గరికి నేను ఒక ఫర్టిలైజర్ షాప్ వ్యాపారం చేస్తుంటే పత్తి వేసుకోవడానికి పోయినా ఆ లింగస్వామి దగ్గర. జింకల లింగస్వామి సార్ అక్కడే ఉండు. నేను అతని దగ్గరికి వెళ్ళి ఇట్లా పత్తి వేసుకుంటుంటే వెస్టేజ్ అంట బాగుందంట, మా ఫ్రెండ్ ఫోన్ చేసి నల్గొండ నుంచి అంటే, లేదు లేదన్నా నేను 2019లో జాయిన్ అయినా కానీ చేయట్లేదు, నాకు రమేష్ చంద్ర సార్ ఉండు ఇప్పుడు 6 lakhs plus తీసుకుంటుండు అంటే అక్కడికి వెళ్ళడం ఎందుకు, ఎందుకంటే నా ఐడి అయినా ఆధార్ కార్డు నాకు ఇచ్చిండు. ఇచ్చినా కానీ 1 మంత్ నా జేబులో పెట్టుకున్నా కానీ ఐడి చేయడం నా ఐడి నాకు తెలియదు, అతని ఐడి నాకు తెలియదు. తెలియకుండా 1 మంత్ తర్వాత మళ్ళీ వచ్చిండు, నన్ను జాయిన్ చేయట్లేదు ఏంది పరిస్థితి అంటే నేను ఏం చేయలేని పరిస్థితి, రమేష్ సార్ ఫోన్ చేయలేని పరిస్థితి. అలాంటప్పుడు నేను రమేష్ సార్ నెంబర్ ఇచ్చిన, ఇచ్చి ఏం చెప్పిన అంటే నా ఐడి కింద ఏమని చెప్పిన సార్ దాన్ని నేను చేస్తలేదు సార్ ఐడి నా కింద అంటే రమేష్ సార్కి అవసరం లేదు, 3 ఇయర్స్ నుంచి ఎమ్మటి పడుతుండు, ఒక యాక్టివ్ పర్సన్ వచ్చిండు ఐడి ఏమని. సార్ ఏంటంటే ఒక వాల్యూతో నా కింద వేసిండు. సార్ తెలుసు ముందే, ఎందుకంటే పట్లేదు ఫీల్డ్ కదా, ఏదో ఒక రోజు వీడు వస్తాడు నాకు తెలుసు అని ముందుకు ఎత్తి చేసుకుని నా కింద వేసిండు. వాళ్ళిద్దరు ముందుకు వెళ్ళి నేను సిస్టమ్ అర్థం చేసుకుని అందుకే వాళ్ళు ఒక టీం బిల్డ్ చేసిండు. ఫిబ్రవరి 15th నేను మీటింగ్ వెళ్ళినా, ఆ మంత్ వచ్చే నా ఫస్ట్ చెక్ వచ్చేసి 67,000 వచ్చింది. ఒక్కొక్క లీడర్స్ మీరు అర్థం చేసుకోవాల్సింది మనం ఏంటంటే ఈరోజు వర్క్ చేస్తేనే మనకు డబ్బులు వస్తాయి. నేను ఏం చేసిన ఆ సిస్టంలోకి వచ్చినా నేను చేయలేదు, నాకు తెలియకుండా నాకు ఇంత నెట్వర్క్ బిల్డ్ అయిపోయింది, 67,000 వచ్చింది. అంటే ఆ విధంగా అందరికి వస్తాను అనుకోవద్దు. కొంచెం బయట ప్లాట్ఫామ్లో ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, డబ్బులు పెట్టాలి, పెట్టుబడులు పెట్టాలి, కానీ లాభాలు వచ్చేంత సిచ్యువేషన్ బయట ఎక్కడ లేదు. ఇక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నామా, ఏ 1 NP పెడతలేము, ఫ్రీ ఐడి తీసుకున్నాం, ప్రొడక్ట్ తీసుకున్నాం, వాడుకున్నాం, మంచిగా ఉంటాం, 10 మంది షేర్ చేస్తున్నాం, 10 మందికి హెల్త్ని ఇస్తున్నాం. అదేవిధంగా నేను ఫస్ట్ రావడంతోనే గోల్డ్ డైరెక్టర్ అయినా, తర్వాత ఈ సిస్టమ్ అర్థం అయిన తర్వాత ప్రజెంట్ ఇప్పుడు నేను డైమండ్ డైరెక్టర్ పొజిషన్లో ఉన్నా. హైయెస్ట్ చెక్ వచ్చి 68,000. అందుకే లీడర్స్ మీరు ఇట్లా నాలాగా టైం వేస్ట్ చేసుకోకండి, వేస్ట్ చేసుకోకుండా ఈ సిస్టమ్ మీద తెలుసుకోండి. ఫస్ట్ ఈ సిస్టమ్ మీద తెలుసుకొని చేసుకుంటూ పోవాలని కోరుకుంటున్నాను. Thank you Shiva.
So 20,000 నుంచి 50,000 వరకు వస్తుంది, 50,000 నుంచి 1 lakh వరకు వస్తుంది. Yes or no?